నీరాజనాలిదిగో
కమలాలోల గోపాల బాల నీరాజనాలిదిగో
ఇయ్యా చూడండి
జనులారా లోక బంధువులారా,
అయ్యా సాటబడ్డ
నటి గీత కటవట తప్పబోదు,
ఏలా రాసిన
రాత ఇరసిన తప్పబోదు,
ఏనాడు
ఏ బ్రహ్మ ఏమి రాత రాసినాడో
ఇక ఎత్తుకొని సాగనంప
నలుగురేమో పది మందిరా,
ఎత్తుకొని నలుగురేమో
సాగనంప పది మందిరా,
మూడు బాటలు చూసినారా
నీరాజనాలిదిగో
ముందున్నోళ్ళు కచ్చిర్రు. ఏనాడు మూడు బాటలు చూసి దిప్పుడు గల్ల చేసిరు. నాలుగు మూలలు నాలుగు ఇరికిళ్ళ బియ్యం విడిచి పెట్టిండ్రు. పెద్ద బిడ్డ దైవాలు చిన్న బిడ్డ దేవిక నోట నోరు పెట్టి చెవుల నోరు పెట్టి పేరు పెట్టి పిలిచనా ఈ ఆ గోవింద అన్నారమ్మా
పేడాలు వినారా
ఊరు బయటికి వచ్చినారా కన్నంలో పెట్టినారా. ఆ మామని తీసుకొచ్చి ఏనాడు కట్నంలో పెట్టాను. అల్లుడు ఏనాడు తలకు తలకు ఏనాడు తలగొర్రాయి పెట్టి ఆ గంగ బేటికి వచ్చి తడిపెడి తడిపెడి తానం చేస్తున్నారు. గంగ బేటికి వచ్చి తడిపెడి తడబెడి తానం చేసి లోగిళ్ళ బేటికి ఏనాడు వచ్చను. చనిపోయిన కడ తువ్వాల వరిచి తల పీట పెట్టి పీట మీద దీపం పెట్టి ఎక్కడో అక్కడ పోతాండ్రు. ఒక్కరోజు గడిచింది, రెండు రోజులు గడిచిన మూడొద్దుల పక్షి పెడతాను, ఐదొద్దుల పక్షి పెడతాండ్రు, తొమ్మిది వద్దుల చిన్న కర్మ చేసిండ్రు, పదకొండొద్దుల పెద్ద పండుగ చేసి ఆ మామ పేరు మీద నెలనాడు నెలకు పెడుతున్నాడు. అయ్యే నెలనాడు నెలకు పెట్టిన తర్వాత దేవికవ్వను కళ్ళ చూసిండు. ఓ పిల్ల దేవికవ్వ, నువ్వు బాధపడకు, మీ అక్క లెక్క మీ తల్లి లెక్క మీ అక్కున్నది, నేనే సచ్చిన అనుకోని మీ తండ్రే ఉన్నాడు అనుకోని అని చెప్పిండు. ఇక కచ్చిరి బేటికి పోతానని భార్యతోటి చెప్పి రాజారాజు భ్రవరసేన మహారాజు లతాదేవి బేటికి ధనాధన లతాదేవి దగ్గరికి వచ్చిండో.
లత, నువ్వు చెప్పినట్టు మా బంగారం అసలు మా మామని చంపిన.
నా జత
ఆగు, ఎటు వస్తాను మీది బురదలు పడ్డ పందోలే.
చంపినా
ఇగో నువ్వేమన్నావు? వద్దా నేనన్నా. మీ మామను చంపేస్తే నేను కావాలా మీ మామ కావాలా? నేను కావాలనుకుంటే మీ మామను చంపేస్తేనే నా ముఖం చూడమన్నావు.
చంపినా
బంగారం అసలు మా మామను చంపిన. ఇక నువ్వే
ఆగు, చంపినావు కదా
దా
లత నా జత.
మీ మా మీ మామని చంపిన చంపిన అన్నావు. ఇక నువ్వే లత, నువ్వే నా లవ్వు, నువ్వే నా స్వర్వం, నువ్వే నా లవ్వు, నువ్వే నా కొవ్వు అంటానావా? సరే, మీ మామని చంపినావు కదా, చంపినావు కదా.
చంపినా
సరే, ఇంకొక మాట.
ఏం మాట?
ఏ మాట కాదు, మీ మరదలు ఉన్నది. మీ మరదలు అర్ధరాత్రి మీ మామ దగ్గర మీ మరదల దగ్గర పోయి ఒకవేళ అటువంటి మీ మామ మాత్రం చచ్చి ఇట్రా,
చచ్చిపోయాడు మా మామ.
నువ్వు నా దగ్గరకు వచ్చే సంగతి మీ మరదలు దేవికి తెలిసినట్టయితే చదువుకుంటుందా, ఊరంతా చెప్తుంది. ఎవరన్నా మంచి మంచి వాళ్ళ బట్టి నిన్ను చంపిస్తుంది, నన్ను చంపిస్తుంది, మన ఇద్దరు చంపి చంపిస్తుంది మీ మరదలు. అందుకొరకే మీ మరదలు లంజై ఉండద్దు.
అది ఏం చేస్తుంది?
దేవిక దేవిక
అది ఆడి పొల్ల పొల్ల అయ్యారు మూగోడా మళ్ళీ చంప.
ఏంటిది మాసాల్తి, నువ్వే ఎల్లు,
జబర్దస్త్
నా జోలికి రాకుర్రు అనుకుంటారు, పాసంగోల పడతారు.
నీ మంచి లాంజన్ కాదు, మంచి లాంజన్ కాదు, చెడ్డ లాంజే
నేను మంచిది మా ఇంటిది, నేను మంచి లంజను కాదు, షెడ్డ ఓ బాడక ఇవ్వాలరా, నా జోలికి రాకుర్రు అనుకుంటారేమో, పింఛను బంద్ చేపిస్తారు రేవంత్ రెడ్డి ఎవరు అనుకుంటారు, నా మిండెడు.
నువ్వే. నా మిండాడు
ఓ బాడక ఏంటిదిరా,
అయితే నీ మిండెడు ఎంత మంచిది, నీకు ఎంత మంచిదా మిండెడైతే.
ఎవరు ఎవరు ఎవర మిండారా, ఎవర మిండారా,
నన్ను కొడతా లంజే.
ఎవర ఎవర మిండారా నీ కళ్ళు మండ. ఆ సాల్యపు సరవ్వ అంటే బిడ్డ బిడ్డ వీనిడి చింకుకొని పట్టుకొని పో బిడ్డ అని చెప్పినట్టు.
నీకే లాభం, నీకే లాభం. మీడైతే ఎంత ఎన్ని ఎన్ని పైసలు ఇస్తారు?
ఎవరు నీకేమన్నా పనా మరి?
లత
ఏ
ఆగు, దూరం ఉండు.
చెప్పు.
నీ మరదలు అర్ధరాత్రి పోయి నీ మరదలను చిన్నపిల్లే కదా, మరదల రారమ్మని కొంగు పట్టి అయితే ఇక నాకు అవ్వున్నదా అయ్యున్నాడా నా బావ గిట్ల చేసిండు అని అదే రాత్రో రాత్రి ఎక్కడికన్నా వెళ్ళిపోయే బాయిలైన వాడు సత్తది, షర్ట్ కనుగురు పెట్టుకొని సత్తది, మన పీడ వాత్తది, కోడి గుత్తది.
ఏ
చెప్పనేములా ఆ పోరు ఉంటే మాకు ఎట్లుంటది?
ఇంకా మన సంసారం
మాజాల్తి నాడు మీ మరదలు విగ్గు మొగ్గులాడు.
లతాదేవి మాటలు రాజా రాజు భ్రమణసేన రాజు నీ మరదలు బయటికి వెళ్ళిపోయి నీ మరదలు రెక్కబడితే ఇజ్జతికి బాయే చెరువు చూసుకుంటే పీడవాతది కొడుకుతుంది, నీ మరదలు బయటికి వెళ్ళిపోమ్మని ఏనాడు చెప్పాను. నిజమే నిజమే లతాదేవి చెప్పిన ముచ్చట మంచిగానే ఉన్నదా అని భ్రవణసేన రాజు డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మన లేదే గజ్జల్ల నాగులో
నీలు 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 నీలమ్మ నాగులో గల్లమాన లేదా గజ్జల్ల నాగులో.
డీలు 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 డీలమ్మ నాగులో గల్లమన లేదే గజ్జల్ల నాగులో.
నీలు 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 నీలమ్మ నాగులో గల్లమాన లేదా గజ్జల్ల నాగులో.
ఓరి బయలు వెళ్ళినాడే గజ్జల్ల నాగులో, బయలు ఓలే గజ్జల్ల నాగులో.
నీలు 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 నీలమ్మ నాగులో గల్లమాన లేదా గజ్జల్ల నాగులో.
ఓరి ఎల్లినాడు రాజు గజ్జల్ల నాగులో,
ఏక చుక్కబోలే గజ్జల్ల నాగులో,
నీలు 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 నీలమ్మ నాగులో గల్లమాన లేదా గజ్జల్ల నాగులో.
అరడీలు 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 డీలు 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 డీలమ్మ నాగులో గల్ల
గల్లువనా లేదే గజ్జల్ల నాగులో.
నీలు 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 నీలమ్మ నాగులో గల్లమన లేదా గజ్జల్ల నాగులో.
ఆత్మరాత్రి లోపల ఏనాడు మరదలున్న బేటి కట్టిండు, మరదలు ఏనాడు తలుపు పెట్టుకొని ఏనాడు వండుకున్నదో. దేవిక
అర్ధరాత్రి వల్ల మా బావ భువనసేన రాజు తలుపుల కాడికి వచ్చి తలుపులు కొట్టుకుంటా పిలుస్తాడు. ఇదేం చిత్రం, ఇదేం కలు మాయ మా అక్క మేడకు వాలే. ఈ అర్ధరాత్రి వల్ల బసవన్న చొప్పకట్ట కొరకని ఎల్ల బావుల్లో నీళ్లు తొలకాడని ఎల్ల చంటి పిలవళ్ళు చనవాళ్ళు ఈకని ఎల్ల అటువంటి భార్య భర్తలు రతి ప్రేమలు ఎందని ఎల్ల మా బావ గీ అర్ధరాత్రి తలుపుల కాడికి వచ్చి తలుపులు కొట్టుకుంటూ నన్ను పేరు పెట్టి ఎందుకు పిలుస్తాడు అనుకోని నిద్రమబ్బుల జప్పలు లేచి అయ్యో బావా ఎందుకు వచ్చినావు బావా అని లోపల నుండి పిలుస్తాంది. పిలుస్తాంటే అప్పుడు భువనసేన రాజు ఏమన్నాడు?
ఎందుకత్తరు నువ్వు తలుపు తీత్తని ఎందుకు వచ్చిన ముచ్చట నీతో చెప్తా.
దూపైతుందా?
దూపు అవుతుంది నాకు, కొన్ని మంచిలు ఇస్తే తాగుతానని వచ్చిన.
దూపు అవుతుందని మా బావ అంటాడు. సరే మరి దూపు అవుతుందంటే ఎవరైనా కూడా నీళ్ళు ఇస్తారు. మా బావ తండ్రినిగా తండ్రి చూడు అనుకున్నది దేవికవ్వ. నిద్రమబ్బుల కాళ్ళు నలుసుకుంటా తలుపుల కాడికి వచ్చి తలుపులు తీస్తాందే అవ్వా. తలుపులు తీసే వరకు బావ తాగి ఉన్నాడు. బావ ఏం అటువంటి బావని కల్లా చూసి బావా నీకు దూపైతుందన్నావు నీళ్లు పట్టుకత్తనని వెనకకు మర్రంగా జపనా.
ఏ లత మొత్తుకోకు, నేను వచ్చింది ఎందుకో కాదు. దేవిక
అయ్యో బావ ఎందుకు వచ్చినావు బావ,
ఎందుకు అత్తరు? పొద్దున్న దాకా కచ్చిరికాడ పంచాయతీ చేస్తా అంటే బాగా కడుపు నిండా కల్లా అయింది. కొన్ని మంచిలు ఇత్తవో తాగిపోతున్నా వచ్చిన. ఎందుకు ఏడతావు నేను ఏమంటున్నా, నువ్వు మొత్తుకుంటే మందింటే మానం పోతుంది. ఓ దేవిక దేవిక మొత్తుకోకు.
ఎందుకు వచ్చినావు బావా?
అరే బిడ్డ, నీ నోటి కర్రె కుక్కలు ఉచ్చబోయాలరా.
దేవిక కటమీన కౌజు కూసే సెర్లల్ల చాప మెరిసే, కటమీన కౌజు కూసే సెర్లల్ల చాప మెరిసే, నీ చేతి గాజులు అందమే ముద్దుల చందూరమ్మ, నీ కాళ్ళ గాజులు అందమే ముద్దుల చందూరమ్మ.
కట మీన కౌలు కూసే చెర్లల్ల చాప మెరిసే, నీ చేతి గాజులన్నవే ముద్దుల చందూరమ్మ, నీ చేతి గాజులన్నవే ముద్దుల చందూరమ్మ.
కట మీన కౌసు కూసే సెల్లల్ల చేప మెరిసే నీ చేతి గాజులు అందమే ముద్దుల చందూరమ్మ, నీ కాళ్ళ గజ్జలు అందమే రంకుల రామమ్మ.
మీద కౌలు కూసే చెరులల్ల చాప మెరిసే నీ చేతి గాజులన్నమే ముద్ర చదువురమ్మ, నీ కళ్ళ గజ్జలన్నమే ముద్ర చదువురమ్మ.
తోటాకు మూట కొడతా రంగైన సీటు కొడతా, తోటాకు మూట కొడతా రంగైన సీటు కొడతా, నీ ఎంట నేను ఉంటనే ముద్దుల చందూరమ్మ, నీ మీద బయట కొడతనే రంకుల రామమ్మ.
చదువురమ్మ అడుగు మాట కొడతా రంగైన తీటి కడతా, నీ ఎంట నేను ఉంటేనే ముద్ర చదువురమ్మ, నీ ఎంట నేను
ఇంత నేను ఉంటానే ముద్ర చందురమ్మ.
తోటాకు మూట కొడతా రంగైన సీటు కొడతా, నీ ఎంట నేను ఉంటనే ముద్దుల చందూరమ్మ, నీ మీన బయట కొడతనే రంకుల దేవికమ్మ. కట మీన కౌసు కూసే చెర్లల్ల చేప మెరిసే నీ చేతి
అందవే ముద్ర దేవికమ్మ.
కోటంచ కోడు పుంజు లింగాల తాటి కళ్ళు, కోటంచ కోడు పుంజు లింగాల తాటి కళ్ళు, నాకస్తే నా కత్తనంట కొంటనే ముద్దుల చందూరమ్మ, నాకుంటనంట కొంటనే రంకుల దేవికమ్మ, నాకుంటనంట కొంటనే రంకుల దేవికమ్మ, నాకుంటనంట కొంటనే రంకుల దేవికమ్మ.
కోటంచ కోడి పొందు లింగాల తాటి కళ్ళు, నీ వెంటనంటే కొంటనే ముద్ర చదువురమ్మ, నా కత్తనంటే కొంటనే ముద్ర దేవికమ్మ.
నాకుంటానంట కొంటనే ముద్ర చందురమ్మ.
బొంబాయి బొట్టు బిల్ల కలకత్త కాడిక డబ్బి, బొంబాయి బొట్టు బిల్ల కలకత్త కాడిక డబ్బి, నా కత్తే నా కత్తనంట కొంటనే ముద్దుల చందురమ్మ, నాకుంటనంట కొంటనే రంకుల దేవికమ్మ.
శివ శివ ఓ దేవుడా.
కొంటనే ముద్ర చదువురమ్మ, నా కుంటనంటే కొంటనే ముద్ర రంగమ్మ.
దేవిక రారమ్మని ఏనాడు ఆత్మరాత్రి లోపల ఆ దేవికవ్వని ఏనాడు కొంగువాటి గుంజుతాండో
కొంగబట్టి బావా భవన సీనరాజు మరదలు దేవికవ్వ కొంగబట్టి విగ్గుమొగ్గులాడుతంటే ఆ మరదలు దేవికవ్వ బావ మొగమ కళ్ళ చూసే అమ్మా బావ భువన సేన రాజా, నేను కడుపులో పుట్టిన నీ బిడ్డ లాంటి దాన్ని, నా కొంగు బట్టి విగ్గుమొగ్గులాడటానికి నీకు న్యాయమైతదా బావా?
దూరముండు దూరం ఉండే
అయ్యో బావా, నీ కాళ్ళు మొక్కుతా, నా కొంగు వదిలిపెట్టు, నేను అవ్వలేని పిల్లను.
నీ దండం పెట్టుమని పెడతా,
కాలు మొక్కురా ఓరు వారే, కాలు మొక్కురా.
నీ దయా నీ దండం పెడతా, నీ కాలు మొక్కు మనం మొక్కుతా.
ఆ మొక్కు.
మొత్తుకోకు, మంది ఉంటే మానం పోతుంది. నా మానం పోయినా నీ మానం పోయినట్టే, నీది పోతే నాది పోయినట్టే.
అయ్యో బావా, నా కొంగు వదిలిపెట్టు.
మొత్తుకోకు, ఇడిచిపెట్టా.
మా అవ్వ లేని పిల్లను, మా అయ్య లేని లేని పిల్లను, అవ్వయ్య లేని పిల్లను, మా అవ్వ లేనప్పుడు నువ్వు మా ఇంటికి మా అక్కను పెళ్లి చేసుకొని మరి అటువంటి మా ఇంటికి ఇల్లిరికం వచ్చినవు, ఇల్లుటం వచ్చినవు బావా, నా కొంగు పట్టి విగ్గుమొగ్గులు ఆడుతాను, నీకు న్యాయమవుతుందా?
వచ్చిన ఇప్పుడు నేను కాదంటానా? ఓ
అయ్యో బావయ్యా భువనసేన రాజా, ఆనాటి మాటలు ఏమాయే, భువనసేన రాజా కలుసున్న గుర్తులు ఏమాయే బావయ్యా.
అయ్యో బావయ్యా రాజా ఆనాటి మాటలు ఏమాయే,
బావా.
పవనసేన రాజా కలుసున్న
గుర్తులు ఏమాయే పవనసేన రాజా,
నన్ను ముట్ట నాయవేల బావా, నన్ను వట్ట ధర్మవేల బావా, అవ్వలేని బిడ్డనున్న బావో, బుద్ధులెవ్వరు నీకు చెప్పినారే,
పవనసేన రాజా, పవనసేన రాజా, పవనసేన రాజా, పవనసేన రాజా,
జ్ఞానమెవ్వరు నీకు చెప్పినారో.
పవనసేన రాజా.
అయ్యో బావయ్యా భవనసేన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బావయ్యా, కలుసున్న గురుతులు ఏమాయే భవనసేన రాజా.
అయ్యో బావయ్యా పవనసేన రాజా, ఆనాటి మాటలు ఏమాయే,
పవనసేన రాజా కలుసున్న
గుర్తులు ఏమాయే పవనసేన రాజా,
చిన్న పిల్ల కాడికెళ్ళి బావా నన్ను చదువుకున్నవయ్యో,
పవనసేన రాజా, పవనసేన రాజా,
నా కొంగు పట్టినావా బావా,
పవనసేన రాజా.
నా కొంగు పట్టి
దా మొత్తుకోకు,
మరదలా నువ్వు లొల్లి పెట్టకు, నువ్వే నాకు భార్యవు, నీ అక్కను పెళ్లి చేసుకొని కొడుకుల గనలే బిడ్డల గనలే, నువ్వే నాకు భార్యవని నన్ను చిత్రహింసలు చేస్తున్నవే బావా.
నీ దయా నీ దండం, మొత్తుకోకు.
నా తల్లి ఐమవతి, ఓ నాయన్నో అమరంగరాజా, మమ్మలను మీరు ఎందుకు గాని భూమి మీద వేసిపోయిర్రు? మా బ్రతకాగమ్మ పాలి దాన్ని, మా బావ ఎవరో చెప్పుకుందుము, మాకు తల్లి ఉండే పడికే బావ గిట్లన్నాడని తల్లి చెప్పుకుందుమా, తండ్రి ఉండే పడికే మా తండ్రికి చెప్పుకుందుమా. అయ్యో నా కొంగు వదిలిపెట్టు, నీ కాళ్ళు మొక్కుతానే, నా కొంగు వదిలిపెట్టు.
నా కొంగు వదిలిపెట్టు, నీ కాళ్ళు మొగుతానే, నా కొంగు వదిలిపెట్టు.
బావా బిడ్డలెక్క చదివినావు, చెల్లెలెక్క చదివినావు, బిడ్డలెక్క చదివినావు.
బిడ్డలెక్క చదివినావు, చెల్లెలెక్క చదివినావు, బిడ్డలెక్క చదివినావు.
ఆగో వల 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 పేరుకుంట గిద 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 ఉరికి వచ్చి నా కొంగు వదిలిపెట్టు బావా భువనసేన రాజని బావ కాళ్ళ మీద పడతదే.
మరి నా సెల్లె మాత్రం అనగా అర్ధరాత్రి వేళ నా సెల్లె పెడతాను దానికి ఆక చూసినవా దైవవతి దేవి గిద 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 సెల్లున్న మాలకచ్చనవ్వా. సెల్లుండే మాలకచ్చ వరకు చేసుకున్న భర్త భవనసేన రాజు సెల్లె ఆట ఒడ్డు కొంగు పట్టుకొని సెల్లె నిగ్గు మొగ్గులు ఆడుతున్నాడాట. అప్పుడు ఆడవిల్ల దైవవాదే అవ్వా నాదా నా సెల్లె కొంగు నువ్వెందుకు పట్టినవే నాదో ఓ నాదా.
నా అవ్వలేని బిడ్డ నా సెల్లే, అయ్యలేని బిడ్డ నా సెల్లె నాదో. అర్ధరాత్రి వేళ నా సెల్లె వేడికొచ్చి నా సెల్లె కొంగెందుకు పట్టినవయ్యా?
నువ్వెందుకు ఎడతానో చెప్పు, ఎందుకు రంకులేసం ఎత్తాను?
నా సెల్ నా సెల్లె కొంగెందుకు పట్టి
అబద్ధం వాడిని అతకాలే, అన్నం తింటే చెంబ నీళ్లు పట్టాలి, మాట మాట్లాడితే నాకు మెత్తాలి. ఓ నిద్రమోకుందానా,
గట్ల కూర్చుకో.
అబద్ధమాన్ని అబద్ధమాన్ని అతకాలే.
కాదు నా సెల్ కాదయ్యా, ఈ అర్ధరాత్రి వేళ నా సెల్లె గదికి ఎందుకు వచ్చినావయ్యా?
నువ్వెందుకు ఏడ్చిన ఇప్పుడు చెప్పు.
ఎందుకు ఏడ్చినావు? నా సెల్లె బయటకు వచ్చి నా సెల్లె కొంగ ఎందుకు పట్టినవయ్యా?
నీ చెల్లె ఎందుకు వచ్చింది ఎందుకో కాదు, నీ చెల్లె అవ్వలేని బిడ్డ, అయ్యలేని బిడ్డ, అవ్వాదికి వచ్చిందో అయ్యాదికి వచ్చిందో ఏడుతా అంటే మరదలా దేవికి అవ్వ, నువ్వు ఏడవకు, నీ తండ్రి లెక్క నేనున్నా, తల్లి లెక్క మీ అక్కున్నది, ఏడవ కానీ ఏడుతా అంటే ఊకుండా పెట్టడానికి వచ్చా చెప్పరు
ఆ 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 అంతేనా?
దగ్గాట మిగిలి కండ కండ కడుపులో అవసరం ఉంటుంది, రమటల ఆకలి కాదు.
పొయ్యిర్రి అనరు అవరు నాకు పొయ్యిర్రి చెప్పురి పొయ్యిర్రి
చెప్పురు బాబా. నా మరదలు ఏడుతా అంటే ఊకుండు మరదలు అని చెప్పడానికి వచ్చిన తప్ప
వచ్చిన నా తప్ప
అంతేనా?
కొంగు అట్టికి ఇట్లా కన్నీళ్ళు తూడుతా
కన్నీళ్ళే తుడిచినావా? నా చెల్లిని ఏమనలేదా?
ఏమనలే.
పోయింది లోపల దాకా.
చెల్లె ఏంది చెల్లె, ఎందుకు ఏడుతాను చెల్లె?
ఓ అక్క, నన్ను మాత్రం అనగా మన బావ భువనసేన రాజు నా బీటికి వచ్చి మరదలా దేవిక
ఆ
అట్లా అక్కతో అని చెప్తాడే మరదలు దేవికవ్వ కళ్ళు చూసింది.
ఆ ఆ
అయ్యో భగవంత, మెడగబడ్డ పాము కరకమానది, ఇవాళ నా దగ్గరికి వచ్చి నా రెక్క పట్టి నా బావ అని చెప్పినట్టయితే నా అక్క మనసు బాధపడుతుంది, నా అక్క మనసు బాధపడుతుంది అని రావయ్య నాదాని ఏనాడు భర్తను తీసుకొని భార్య భర్తలు ఒక్కటైతున్నారు.
ఆ ఆ ఆ
భార్య భర్తలు ఒక్కటైనాడు భగవంతుడు కళ్ళ చూసిండు, ఓ బిడ్డ దైవవతి, నీ కడుపు లోపల కొడుకై పుట్టాలని ఏనాడు భగవంతుడు గోడు బండారు కొట్టినప్పుడు అక్కును బావ వండుకున్న తర్వాత ఆ బిడ్డ దేవికవ్వ
అవా ఆ
ఆల్టింగ్ కావచ్చు.
అక్క దగ్గరికి వచ్చింది. అక్క దగ్గరికి వచ్చి అక్క కాళ్ళు మొక్కింది.
ఆ
ఓ అక్క దైవవతి, నీకు నా గురుడ బంధం తీరుతున్నదే అక్క. ఆత్మరాత్రి లోపల మన బావ నా దగ్గరికి వచ్చి నా కొంగు పట్టి అని చెప్తే నీ మనసు బాధపడుతుందనే అక్క, నీతోటి అబద్ధమాడు బావా, ఇక నీ ఇంట్లో ఉండ అక్క, ఏ రాజ్యమన్న ఏ దేశమన్న వెళ్ళిపోయి బతుకుతున్నాయి అక్క. అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను ఏ రాజ్యమన్న వెళ్ళిపోయి అడవి లోపల నా ప్రాణం తీసుకున్నదని కావాలా అని ఆడవిల్ల దేవికవ్వ బయలుదేరి ఎట్లా పోతున్నది?
ఏ
ఓ రామ రామ, ఎట్లా పోతుంది?
ఏ వాన నడి సాగరానా నేను ఈ బందికానా పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ. ఓ అరే
నేను పడలేను ఈ పాడు బాధ, నేను పడలేను ఈ బందికాన. ఓ
జడివాన నది సాగరానా పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
జడివాన నడి సాగరానా, నేను పడలేను ఈ పాడు బాధ, నేను పడలేను ఈ పాడు బాధ. ఓ
చూడండి జనులాలా లోక బంధువులాలా,
చూడండి జనులారా, లోక బంధువులారా,
అవ్వా సాతబడ్డ నాటి గీత కడ్డబడ్డ తప్పబోదు,
అనవటనడిగి నా కటవట తప్పబోదు,
ఎలా రసిన రాత ఎడిసిన తప్పబోదు,
ఏల రసిన రాత ఎడసిన తప్పబోదు.
నన్ను నా తల్లి నగులేక పాయనవ్వా,
ననగన్న నా తండ్రి నాకు లేకపోయేనవ్వా,
జన్మనిచ్చిన కన్న తండ్రి కన్న తండ్రి దూరమాయనా,
జన్మనిచ్చిన కన తండ్రి కన్న తండ్రి దూరమైన.
ఎక్కడెళ్ళి పోతీవి నానా, ఏ రాజ్యం పోతీవే బాబు, ఏ తోర వస్తావే నానావో.
జడివాన నడి సాగరానా,
నానా మరొక రాజా కన్నుగని భూమి లేదు,
నేను పడలేను ఈ బందికాన, నేను పడలేను ఈ పాడు బాధ. ఓ
ఊరు లేదు పల్లె లేదు, ఉండ నాకు ఇల్లు లేదు,
ఊరు లేదు పల్లె లేదు, నాకు ఇల్లు లేదు,
ముందు చూడబోతే నవ్వా బాయిపాడు పడ్డదేమో,
ముందు చూడబోతనవ్వా పైపాడు పడ్డదేమో,
వెనక చూడబోతే
చెరుపాడు పడ్డదవ్వా.
ఎనక చూడబోతనవ్వా చెరుపాడు పడ్డదేమో.
భగవంతు ఎక్కడ వెళ్ళిపోతే వారికి ఆ బిడ్డ దేవికవ్వ కలకల కలకల కన్నీరు తీసుకుంటే ఎర్రటి ఎండల గుమ్మడి పండులే.
ఆ
ఇక ఆరులారా గిరులారా అడవిలో
గిరులారా అడవిలో మునులారా
అరులారా గిరులారా అడవిలో మునులారా,
వాగు వంకల్లారా కొండ మల్లారా,
వాగు వంకల్లారా కొండ మల్లారా,
ఓ సూర్య చంద్రాదులారా, మీరన్నా దయ చూపలేరా, మీ సెంతకు నన్ను తెలుసుకోరావు.
మీ చెంతకు మమ్ము
నడివాన నడి సాగరానా,
అరే
నేను పడలేను ఈ పాడు బాధ, నేను పడలేను ఈ బందికాన. ఓ
తల్లి హైమావతి, నానా అమరంగ రాజా, మీరన్నా కరణించలేరా, మీ సెంతకు నన్ను చేసుకోరా.
సరేరా మీ కోరా.
నేను పడలేను ఈ బందికాన, నేను పడలేను ఈ పాడు బాధ. ఓ
గా బిడ్డ దేవికవ్వ ఎర్రటి ఎండలు ఏనాడు ఏడుచుకుంటా వత్తా అంటే కడుపులకు అన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు.
దేవుడు నువ్వే దేవుడు పవర్.
అడవి లోపల చెట్టు కింద ఏనాడు వడ్డం పడిపోయిందో ఆమె సంగతి అడవి లోపల ఉండని.
ఏ
లతా దగ్గరికి ఏనాడు చేరవచ్చిండు రాజా రాజు భువనసేన రాజు. ఏ లత, లత నా జత
ఏయ్
ఏందో అంటన్నా
ఏంది అంటే బంగారం అసలు మా మామని చంపించిన లంబడి, మా మరదలు అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ నీ పెళ్లి చేస్తున్నా ఎంతో సంబరపడ్డా, నువ్వే అంటే మా మరదలు చచ్చిపోయింది ఎక్కడ?
ఓయ్యా ఓ రాజా, గిరే దొరికినానే నా అందాల రాసిన ఊసిపోయిన దాన్ని ఏం చూసి ప్రేమిస్తాను అయ్యా?
ఆగు. మరి
లత
ఏందిరా అబ్బే ఎక్కడ కొడతారు సాలే?
ఎట్లా ప్రేమిస్తాను? దాన్ని ఏం చూసి ప్రేమిస్తాను?
లత నువ్వే అంటే బంగారం అసలు మా మామని చంపినా
నీ లతగా గిద ఎందుకు లత పాడువాడ?
నీ నువ్వు వచ్చినా ఉత్సవ పాడుకావు, ఏం కూతురు కూతారు నీ నువ్వు వచ్చినా సాడు పాడుకావు, దెబ్బ తగులు లేదురా.
పో,
ఏమైంది? మా మరదలు చంపబట్టి మా మరదలు తెల్లాటానికి చచ్చిపోయింది.
ఏమైందంటే చంపినావా? చచ్చిపోయిందా? ఎన్నో బావిలో ఏ చెరువులో పడి చచ్చిపోయిందా?
ఏ బాయిల్లో ఏ చెట్టుకు ఉరి ఏ చెట్టుకు ఉరి పెట్టుకుని బంగారం అసలు మా మరదలు రెక్క పట్టమంటే నిన్ను అర్ధరాత్రి లోపల రెక్క పట్టింది అన్న వాళ్ళే. తెల్లారి చూస్తే లేదు, ఎక్కడ చూసినా ఈ ఊరంతా ఎక్కువ అనేది లేదు. ఎవరింటికి పోయిందో ఏడికి పోయిందో అని చూసినా ఎక్కడ తిరిగినా లేదంటే లేదన్నారు,
మరి నువ్వు లొకేషన్ చూపడు ఉంటుందా?
లేదంటే లేదని చెప్పారు.
లేదండి అని చెప్పిర్రా?
మీ మరదలైతే లేదు కదా.
లే బంగారు ఇక నువ్వే లత నా జత.
ఆగు ఆగు ఆగు, దూరం ఉండు, దూరం ఉండు అంటాను.
గంచాయు
అంటే ఇంకా ఇప్పుడు మీ కాదు, నీ భార్య లేదా?
ఏ ఇంకే రోజులు ఇంకే రోజులు బాగా చేస్తే దుబ్బులోడు పెడతాడు ఐదేళ్ళ బాని.
ఆగు ఆగురా
దుబ్బులోడు పెడతాడు లమ్మిడి నువ్వు చేయబట్టి దుబ్బులోడు పెడతాడు ఐదేళ్ళ బాని. చెప్పు రావా పెద్దేవుడా నీ బాంచను, నా కొడుకులు నా పిల్లగాళ్ళు గొడ్డు గోదా పిల్లగాళ్ళు జలగాళ్ళు మంచిగుంటే నా పిల్లగాళ్ళు మంచిగుంటే తండ్రి ఐదేళ్ళకు మళ్ళా మంచిగా కొడతామని డుబ్బులోడు ఐదేళ్ళకు బాని పెడతాడు.
ఓ బాడు కావు. ఆ గింత పాలు పార గింత పాల వార నీ మద పాలుగుల పాడు కాదు
నువ్వెన్ని రోజులు పెడతావు బాని?
పెడతాడు.
నువ్వే ఎన్ని రోజులు ఎన్ని రోజులు బాని పెడతావు అమ్మా?
కాదు ఆగు
చల్ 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 చల్.
నీ గురించి ఎన్ని రోజులు అని ఉండాలి?
ఆగురా, నేను చెప్తా మంచిగా నువ్వు.
ఎందరు చంపిస్తావా ఇంకా ఇంకెందరు?
ఇంకెందరు చంపుతావు?
కాదు ఇప్పుడు నీ మరదలైతే అట్లా వేయిందా? నీ మామనే చంపినావా? మరి ఇప్పుడు నీ పెళ్ళం లేదా? ఇంకా నీ పెళ్ళం పాడువాడా?
ఏ గంచాయి
రంగుల గర్భం చేసుకున్నారు నీ దినాలు కానీ ఆయన మీరు రకం టైప్ మళ్ళా నా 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 పచ్చ కట్ట చేసుకున్నది.
నీ పెళ్ళం నీ పెళ్ళం రంకుల గర్భం చేసుకున్నది. నీ పెళ్ళానికి ఇప్పుడు ఇంత ఇంత పొట్ట అయింది కదా, నిండు గర్భవతి అయింది కదా.
నిండు గర్భవతి.